నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. మేనిఫెస్టో అంటే వచ్చే ఐదేళ్లు చేసే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై లిఖితపూర్వక హామీ పత్రం. అధికారం అప్పగిస్తే రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామన్నది ఆవిష్కరించే భవిష్యత్ ప్రణాళిక. 2019 నాటి మేనిఫెస్టోను భగవద్గీత, ఖురాన్, బైబిల్తో పోల్చిన జగన్ అధికారంలోకి వచ్చాక ఆ మాటే మర్చిపోయారు. అరకొర సంక్షేమంతో ప్రజల్ని మభ్యపెట్టారు. ఇటీవల విడుదల చేసిన 2024 మేనిఫెస్టో కూడా ప్రజలతో పాటు వైకాపా శ్రేణులను తీవ్రంగా నిరాశపరిచింది. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలకు కొంగొత్త ఆశలు కల్పిస్తూ తెలుగుదేశం కూటమి మేనిఫెస్టో విడుదల చేసింది. సూపర్ 6 పథకాలకు తోడు మరో 36 ముఖ్యమైన హామీలను జోడిస్తూ పూర్తిస్థాయి ప్రణాళికను వెల్లడించింది. కూటమి మేనిఫెస్టో రాష్ట్రాభివృద్ధి, సంక్షేమానికి ఏ విధమైన ప్రణాళికను ఆవిష్కరించింది? ఏ వర్గానికి ఎలాంటి భరోసాని ఇస్తుంది? మేనిఫెస్టో అమలుకు అవసరమైన నిధుల్ని ఏ విధంగా సమీకరించాల్సి ఉంటుంది అనే అంశాలపై చర్చించేందుకు మనతో పాటు ఇద్దరు ప్రముఖులు ఉన్నారు. చర్చలో పాల్గొంటున్న వారు కుటుంబరావు గారు, రాష్ట్ర ప్రణాళికా సంఘం మాజీ ఉపాధ్యక్షులు, అలాగే డివి శ్రీనివాస్ గారు, సీనియర్ పాత్రికేయులు. ముందుగా కుటుంబరావు గారు, తెలుగుదేశం, జనసేన అలాగే భాజపా కూటమి మేనిఫెస్టో ఎలా ఉంది? రాష్ట్ర భవిష్యత్తు, ప్రజా సంక్షేమానికి ఏ విధమైన భరోసానిస్తుంది?
ఈసారి ఈ మేనిఫెస్టోనండి తయారు చేసేటప్పుడు అనమాట ముందే చాలా వరకు సూచనలు స్వీకరించడం జరిగిందనమాట. బోత్ ఆన్లైన్ విధానంగా కూడా ఫస్ట్ టైం యూనిక్గా తీసుకున్నాం అనమాట. ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చి మెసేజ్ చేయమంటే చాలామంది పీడిఎఫ్లు, వీడియోలు అట్లా కూడా పంపించి వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళు ఏమి ఆకాంక్షలు ఉన్నాయి అన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. దాదాపు 1,15,000 విన్నతులు వచ్చినాయి అనమాట. అన్నింటినీ క్రోడీకరించడం జరిగింది. అదే ఇటు జనసేన పార్టీకి జనవాణి ద్వారా వచ్చిన విన్నతులు కానీ, ఇటు యువగళంలోనమాట లోకేష్ గారికి వచ్చిన రిప్రజెంటేషన్స్ కానీ, అట్లా అన్నీ కూడా క్రోడీకరించనమాట ఈ మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. క్లియర్లీ మేనిఫెస్టోలో రెండే రెండు ప్రధాన అంశాలు పరిగణలోకి తీసుకున్నామండి. అదేంటి, ఇవాళ ప్రజల అవసరాలు ఏంటి, అవి ఎట్లా తీర్చగలుగుతాం, ఎట్లా సామాజిక భద్రత ఇవ్వగలుగుతాం, రెండోది రేపటి ఆకాంక్షలు ఏ విధంగా నెరవేర్చుకోవాలి వారంటే మనం ఏమి సహకారం ఇవ్వాలి, ఏ విధంగా ఊతం ఇవ్వాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అని అనమాట. ఈ రెండు ప్లాట్ఫామ్స్ పైన అనమాట ఈసారి మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. అండ్ ఖచ్చితంగా ప్రజల్లో చాలా ఆశలు కూడా రేకెత్తిస్తుందన్నమాట. ఎందుకంటే వచ్చిన ఫీడ్బ్యాక్ కానీ ఇదంతా కూడా చూస్తూ ఉంటే అండ్ ఖచ్చితంగా నెరవేరుస్తాం కూడా. అయితే క్లియర్లీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, గత కొద్ది రోజులుగానమాట ఏదైతే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత అనమాట జరుగుతున్న చర్చ కానీ, అక్కడ చెప్పిన అబద్ధాలు కొన్ని ఏవైతే ఉన్నాయో అనమాట, ఇట్లా రెవెన్యూ డెఫిసిట్ అని ఇట్లా వివిధ నెంబర్లు అనమాట చెప్పి ఏదైతే చెప్పారో అక్కడ ఒక్క మాట అయితే చెప్పాల్సి వస్తుందన్నమాట క్లియర్గా. ఎందుకంటే మనం చెయ్యలేని పనులు ఇతరులు కూడా చేయకూడదని వారిపైన బురద జల్లటం కానీ అబద్ధాలు జల్లటం మాత్రం ఏమాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి అని అంటాను. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అదే పని. ఆయన చేయలేని ఆటోమేటిక్గా ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కూడా చేయకూడదు అన్నట్టు ముందు నుంచే ప్రజల్లో కొంత భయం క్రియేట్ చేసేటట్టు అనమాట అబద్ధాలు చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా ఆలోచించాం మేము, ఏ విధంగా నిధులు సేకరణ చేయాలి, ఏ విధంగా ఈ అంశాలన్నీ కూడా అమలు చేయాలి, అన్నిటికీ కూడా ప్రణాళిక వేసుకున్నాం. కొన్ని 100 రోజుల్లోనే అమలు చేసేటట్టు, మిగతాయి ఏ విధంగా అమలు చేయాలి అన్నది కూడా అన్నీ పరిగణలోకి తీసుకుని ఒక రోడ్ మ్యాప్ కూడా వేసుకుని ఇది రూపొందించడం జరిగింది.
ఓకే సార్,
అయితే క్లియర్లీ ఏ విధంగా అంశం డెవలప్ చేశామంటే కనుక మహానాడులో వచ్చిన సూపర్ 6 ఏదైతే కనుక ఇచ్చామో దానికి సూపర్ 6 2.0, అదేవిధంగా జనసేన పార్టీ షణ్ముఖ వ్యూహం అని చెప్పేసి ఏదైతే అంశాలు తెర మీదకి వచ్చినాయో అవి కూడా పరిగణలోకి తీసుకుని, ఎందుకంటే అలయన్స్ ఫామ్ అయ్యాం కాబట్టి అన్నీ పరిగణలోకి తీసుకునేనమాట ఈ మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనమాట వాళ్ళ అవసరాలు వాళ్ళ ఏమున్నాయి తీర్చడానికి ఈ మేనిఫెస్టో కృషి చేస్తుంది. అదేవిధంగా వాళ్ళ ఆకాంక్షలన్నీ కూడా వాళ్ళ కలలన్నీ కూడా నెరవేరటానికి ఫ్యూచర్లో స్టెప్స్ తీసుకోవటం జరుగుతుంది.
సరే సార్. శ్రీనివాస్ గారు, సమాజంలో కీలక వర్గాలైన మహిళలు, యువత, అలాగే కర్షకులు, కార్మికుల కోసం ఏ ఏ అంశాలను ఈ మేనిఫెస్టోలో పొందుపరిచారు?
ముఖ్యంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం బాగా ఆకట్టుకునేలాగా ఉంది. పొరుగు రాష్ట్రాలు కర్ణాటకలో, తమిళనాడులో, తెలంగాణలో మహిళలు అక్కడ ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం ఏ విధంగా ప్రతి ఒక్క వర్కింగ్ ఉమెన్ నెలకి 750 రూపాయల నుంచి 1000 రూపాయలు ఆదా చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో మహిళలు కూడా తీవ్రంగా దీనిపైనే ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి అన్నమాట. అట్లాగే ఈ గ్యాస్ సిలిండర్లు, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నటువంటి ఒక హామీ ఇవాళ ప్రతి ఒక్క ఇంట్లో కూడా పెరిగిన ఖర్చుల నేపథ్యంలో వేడి నీళ్ళకి చన్నీళ్ళు అవుతుందన్నమాట. అలాగే మహిళలకి ఇప్పుడు ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు నెలకి ఇస్తానన్నటువంటి హామీ కానీ, చదువుకునేటటువంటి బిడ్డలకు ఎంతమంది చదువుకుంటే అంతమందికి తలా 15,000 ఇస్తామన్నటువంటి హామీ కానీ మహిళల్ని బాగా ఆలోచింపచేసేటట్టుగా ఉన్నాయి, ఆకట్టుకునేటట్టుగా ఉన్నాయి. అదేవిధంగా యువత విషయంలో కూడా యువత ఒకవైపు అశాంతితో రగిలిపోతుంది. జాతీయ స్థాయిలో నిరుద్యోగం 14% ఉంటే ఆంధ్రప్రదేశ్లో 24%. 30 లక్షల మంది యువత ఇవాళ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల్లో నమోదై ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు.
వలసపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఇచ్చిన హామీ 4-5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అన్న హామీ యువతలో కొత్త ఆశలను, ఆకాంక్షలను ప్రతిబింబిస్తుందన్నమాట. ఇప్పుడు ఒకవైపేమో యువత నిర్వీర్యమైపోతుంది, గంజాయి, ఆ తర్వాత డ్రగ్స్, ఇవి మహమ్మారి పెరిగిపోతున్నటువంటి దీంట్లో 100 రోజుల్లో గంజాయి పైన, డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతానని మాజీ ముఖ్యమంత్రి ఈరోజు ప్రెస్ మీట్లో ప్రకటించడం నిజంగా హర్షించదగ్గ పరిణామం, ఆహ్వానించదగ్గటువంటి అంశం అన్నమాట. నిరుద్యోగ భృతి 3000 ఇస్తామన్నారు యువతకి, నిజంగా అది ఎంతో మేలు అన్నమాట. అటు రైతులు ఇవాళ 20,000 రూపాయలు మనకి ప్రతి ఏటా అన్నదాత సుఖీభవ కింద ఇస్తానన్న నిర్ణయం, పెట్టుబడి సాయం రైతుకి 20,000 ఇవ్వడం అంటే ఇంక అంతకన్నా ఏం కావాలండి? అటు రైతులు, ఇటు యువత, తర్వాత మహిళలు, కార్మికులు, అన్ని వర్గాల్లో కూడా ఈ హామీ, ఈ మేనిఫెస్టో ఒక దిక్సూచిగా ఉంది, భవిష్యత్ అవసరాలను తీర్చేదిగా ఉంది, ఆకాంక్షలను పెంచేదిగా ఉంది.
సరే సార్, ఓకే. సరే సార్. కుటుంబరావు గారు, వివిధ కులాల విషయానికి వస్తే బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, అలాగే కాపులు, బ్రాహ్మణులు, మైనార్టీల కోసం ఈ మేనిఫెస్టోలో కొత్తగా ఎలాంటి హామీలు ఇచ్చారు?
ఇక్కడ మీరు రీకాల్ చేసుకుంటేనండి, తెలుగుదేశం ప్రభుత్వం అనమాట, ఇది తెలుగుదేశం పార్టీ జయహో బీసీ అని చెప్పేసి బీసీ డిక్లరేషన్ ముందేనమాట అనౌన్స్ చేయటం కూడా జరిగింది. ఆ బీసీ డిక్లరేషన్లో ఉన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు పొందుపరచడం కూడా జరిగిందనమాట. ప్రధానంగా అందులో 50 ఏళ్ల వయసు నిండిన వారందరికీ కూడా పెన్షన్ ప్రొవైడ్ చేయటం కానీ, అదేవిధంగా అనమాట బీసీ వర్గాల్లో ప్రతి వారికి కూడా రాజకీయ భాగస్వామ్యం కల్పించేటట్టు అనమాట స్థానిక సంస్థల్లో కానీ రిజర్వేషన్స్ పెంచడం కానీ ఇవన్నీ కూడా అనమాట మెన్షన్ చేయటం జరిగింది మేనిఫెస్టోలో. అదేవిధంగా ఇండివిజువల్గా ఒక్కొక్క కులానికి కూడా అనమాట వాళ్ళకి ఏమి అవసరాలు ఉన్నాయి, వాళ్ళకి ఏమి పథకాలు వాళ్ళతో అనమాట అప్లిఫ్ట్ చేయటానికి, అంటే వాళ్ళకి సంపద సృష్టించడానికి దోహదపడతాయి, అవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. లైక్ సపోజ్ యాదవ కురుబా ఉన్నారు, అందులోనమాట గొర్రెల పెంపకానికి కానీ వీటన్నిటికీ ఒక మెయిన్ అడ్డంకి ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది లేకపోవటం కూడా. ఎప్పుడన్నా సడన్గా ఏదన్నా న్యాచురల్ కలామిటీ వచ్చినా లేకపోతే జబ్బులు వచ్చినా కూడా నష్టాలు ఏ విధంగా చవి చూశారో మాకు అర్థమైందనమాట. అందుకని చెప్పేసి ఇన్సూరెన్స్ ప్రొవిజన్ చేయటం అక్కడ. అదేవిధంగా స్వయం ఉపాధితో అనమాట 5 ఏళ్లలో 10,000 కోట్లు ఖర్చు చేయటానికి కూడా ఇందులో మెన్షన్ చేసాం. స్వయం ఉపాధి అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే కనుక ఉద్యోగ కల్పనకి యువతకు అనమాట. ఇవాళ మనకి ఏదైతే అంకుర సంస్థలు కానీ ఇవన్నీ వచ్చేసి ఒక కొత్త ఉత్సాహం అనమాట క్రియేట్ చేసి టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు అనమాట వాళ్ళ అవసరాలు తీర్చడానికి కూడా 10 లక్షల వరకు అనమాట వడ్డీ సబ్సిడీ చేస్తానన్నమాట, రుణాలు వెసులుబాటు చేయటం. అండ్ మత్స్యకారులకి లైక్ సపోజ్ వేట లేని సమయంలోనమాట 20,000 ఆర్థిక సాయం కానీ, అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా పరిగణలోకి తీసుకున్నాం.
ఓకే
వాళ్ళకి మత్స్యకారులకి కమ్యూనికేషన్ సిస్టమ్ అవన్నీ కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట, బోట్లు మరమ్మతులు కానీ ఇవన్నీ. కాబట్టి వాటికి ఆర్థిక సహాయం కూడా ప్రొవైడ్ చేయటం. అండ్ గీత కార్మికులు లాంటి వారికి అనమాట ఇటు మద్యం షాపుల్లో రిజర్వేషన్ పెట్టడం, అదేవిధంగా వడ్డెర కార్మికులు కూడా అనమాట ఇటు క్వారీల్లో కానీ వాటిల్లో కూడా రాయల్టీలో అనమాట 15% రిజర్వేషన్ ఇవ్వటం. ఇట్లా ప్రతి కులానికి ఇటు ప్రతి వర్గానికి కూడా అనమాట ఒక వెసులుబాటు అయ్యేటట్టు, ఒక వాళ్ళ అవసరాలు తీరేటట్టు కూడా అనమాట స్టెప్స్ తీసుకోవటం జరిగింది. ఇదేదో ఓన్లీ సోషల్ వెల్ఫేర్ అనే కాదండి, ఒక్క వెల్ఫేర్ అనే కాకుండా ఇటు సంపద సృష్టించడానికి కూడా ఆ వర్గాలకన్నిటికీ సరైన సూచనలు ప్రొవైడ్ చేసేటట్టు స్టెప్స్ కూడా తీసుకోవటం జరిగింది.
సరే సార్, ఓకే. శ్రీనివాస్ గారు, కూటమి మేనిఫెస్టో అలాగే వైకాపా మేనిఫెస్టోను రెండింటిని పక్కపక్కన పెట్టి చూస్తే ఏది మెరుగ్గా ఉందనిపిస్తుంది?
జగన్మోహన్ రెడ్డి నిజంగా ఎంతో ఇంకా ఎన్ని ప్రకటిస్తాడని ఆశించామండి. చంద్రబాబు సూపర్ 6 ప్రకటించి ఇప్పటికి ఏడాది అవుతోంది. గత మహానాడులో రాజమండ్రిలో ప్రకటించినటువంటి సూపర్ 6 ప్రజల్లోకి బలంగా వెళ్ళిన పరిస్థితుల్లో ఇవాళ ప్రజలంతా కూడా చంద్రబాబు ప్రకటించినటువంటి సూపర్ 6 వైపు ఆకర్షితులవుతున్నారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గురించి కూడా మనం ఏమనుకున్నామంటే, మేము ఆయన కూడా ఒక డూపర్ డజన్ వదులుతాడేమో అనుకున్నాం. ఏది దాన్ని మించినటువంటి హామీలు ఇస్తారేమో అనుకుంటే ఆయన మొండిగా, మూర్ఖంగా తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా చంద్రబాబు చేశాడు కాబట్టి నేను చేయకూడదు, ఆయన హామీలు ఇచ్చాడు కాబట్టి నేను ఇవ్వకూడదు అనేటటువంటి ఏదో మొండితనంతో మేనిఫెస్టో ఇచ్చినట్టుగా ఉంది తప్ప ప్రజల అవసరాలను తీర్చేటట్టుగా కానీ ఆకాంక్షలను నెరవేర్చేటట్టుగా కానీ లేదండి. ఇప్పుడు 5 ఏళ్ళు ఆయన పరిపాలనలో ప్రజల అవసరాలు ఏమాత్రం తీర్చలేదు. అట్లాగే ఆకాంక్షలు ఇంకా అది దేవుడికే ఎరుక అన్నమాట. ఇప్పుడు ఆ రైతు భరోసా ఉంది, చంద్రబాబు 20,000 ఇస్తానంటున్నాడు పెట్టుబడి సాయం ఏడాదికి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి ఏదో 2,500 పెంచి 16,000 మాత్రమే ఇస్తానంటున్నాడు. రైతులు ఎటువైపు మొగ్గుతారు? చంద్రబాబు వైపు మొగ్గుతారా, జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గుతారా? అదే కాదు, యువతకు కానీ ఇవాళ 20 లక్షల ఉద్యోగాలు మరి కల్పిస్తానని తెలుగుదేశం పార్టీ చెప్తోందంటే, జనసేన బీజేపీ చెప్తున్నాయంటే, మరి ఆ ఉద్యోగాల కల్పన గురించి మేనిఫెస్టోలో స్పష్టత లేదు జగన్మోహన్ రెడ్డి దాంట్లో. ఒకవైపు కంపెనీలు తరిమేశారు, వలసలు పెరిగిపోయాయి, నిరుద్యోగం ప్రబలింది.
మనం చూసాం యువతలో అశాంతి తెలంగాణలో ఏ విధంగా అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పతనం చేసిందో, అదే యువత ఇవాళ అశాంతితో రగిలిపోతుంది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే
నిరుద్యోగం పెరిగిపోవటం వల్ల రైతుల్లో కానీ, యువతలో కానీ, మహిళల్లో కానీ ఏ వర్గం అవసరాలను తీర్చేదిగా జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో లేదు. అన్ని వర్గాలకు ఒక దిక్సూచిగా కూటమి మేనిఫెస్టో కనిపిస్తోంది.
కుటుంబరావు గారు, ఇప్పుడు కూటమి మేనిఫెస్టో అమలుకు నిధుల సమీకరణ ఎలా, అలాగే సంపద సృష్టించడంలో చంద్రబాబు గత అనుభవాలు ఏం చెబుతున్నాయి?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. అయితే ఈ ప్రశ్నకు జవాబు చెప్పే ముందు ఒక్క ప్రధాన పథకం ఈ మేనిఫెస్టోలో చూసింది నేను చెప్తాను. అది సామాజిక భద్రత కల్పించడంలోనమాట. దేశంలోనే ఎప్పుడూ లేని విధంగా మొట్టమొదటిసారి అనమాట సామాజిక భద్రతకి ఒక ఇన్సూరెన్స్ పథకం కూడా పెట్టడం జరిగిందనమాట మేనిఫెస్టోలో. అదేంటంటే ప్రతి వ్యక్తికి కనీసంగానమాట సహజ మరణానికి అనమాట 1,00,000 నుంచి 5 లక్షల రూపాయలకి పెంపు చేయటం, అదేనమాట యాక్సిడెంటల్ డెత్కి 10 లక్షలు చేయటం, అదే నగదు రహిత హాస్పిటలైజేషన్కి అనమాట 25 లక్షల వరకు అనమాట బీమా పథకం అనేది అనమాట. ఇది దేశంలోనే మొట్టమొదటిసారి అనమాట. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా అమలయ్యేటట్టు అనమాట ఇందులో పెట్టడం చూసాం మనం. కాబట్టి definitely this is a revolutionary step and guidance for the complete states in India అని చెప్పేసి అని అంటాను. ఎందుకంటే ఇన్సూరెన్స్లో చాలా అండర్ పెనిట్రేటెడ్ రీజియన్ కాబట్టి ఇండియా అనమాట. కాబట్టి ఇది పరిగణలోకి తీసుకోవాలి. అయితే ఇప్పుడు నిధుల సమీకరణ మీరు అన్నారు. ఒక విధంగా ఈ చర్చ ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఆయన మేనిఫెస్టో ఇచ్చినప్పుడు చెప్పడంతో నేను కూడా దృష్టి పెట్టడం జరిగింది. క్లియర్గా చూశాను. తెలుగుదేశం పార్టీ అప్పుడు ప్రభుత్వంలోనమాట మనం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే తలసరి జిఎస్డిపి, పర్ హెడ్ జిఎస్డిపి ప్రతి సంవత్సరం ఎంత పర్సంటేజ్ పెరిగిందంటే దాదాపు 13% పెరిగింది. వేరేస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తలసరి జీడిపి కేవలం 9.45% పెరిగింది. అంటేనే ఎంత ఎక్కువగా జిఎస్డిపి గ్రోత్ చంద్రబాబు నాయుడు గారి టైం అప్పుడు ఉంది. కాబట్టి అదే గ్రోత్ ఇప్పుడు 14% కానీ 13% కానీ గ్రోత్ రేట్ అనమాట సస్టైన్ చేసుకుంటే అప్పుడు ఉన్నట్టు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత నిధులు సమీకరణ అనేది చాలా చాలా తేలిక అని చెప్పేసి అని అంటాను. సరే, ఇనీషియల్గా కొత్త బర్డెన్స్ ఉంటాయి, కాస్త రేషనలైజేషన్ చేయాల్సి వస్తుంది. చేసినా కూడా ఖచ్చితంగా నిధులు తేలిగ్గా సమకూరటం జరుగుతుందని. ఇంకా కొన్ని పాయింట్స్ కూడా ఇక్కడ రెవెన్యూ డెఫిసిట్ అనేది తెర మీద చూపించడం జరిగింది మొన్న.
Okay
revenue deficit 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు యావరేజ్ తీస్తే కనుక ఎవ్రీ ఇయర్ 33,000 కోట్ల 447 కోట్లు, 33,447 కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో యావరేజ్ రెవెన్యూ డెఫిసిట్ కనుక మనం చూస్తే ఇది తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు యావరేజ్ రెవెన్యూ డెఫిసిట్ 13,664 కోట్లు, జగన్మోహన్ రెడ్డి గారి టైం అప్పుడు 33,447 కోట్లు, అంటే 150% మోర్.
okay sir,
కాబట్టి ఒక ఎకానమీ మేనేజ్ చేయటం అంటూ వచ్చిన ముఖ్యమంత్రి గారు ఉంటే కనుక నిధుల సమీకరణ ఏ విధంగా ఉంటుందనేది కూడా ఆలోచించవచ్చు.
సరే సరే సార్, ఓకే.
ఎఫ్డిఐ ఒక్కటేనండి లాస్ట్ పాయింట్. ఎఫ్డిఐ అనేది ఇన్వెస్ట్మెంట్స్ రాష్ట్రానికి సమర్థత ఎట్లా వస్తాయి అంటే కనుక చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైం అప్పుడు 5th పొజిషన్లోను 4th పొజిషన్లో ఉండేది, ఇప్పుడు 14, 19 పొజిషన్లో ఉంది. కాబట్టి నిధుల సమీకరణ ఖచ్చితంగా చేయగలుగుతుంది రాబోయే ప్రభుత్వం, అండ్ అన్నీ ఇంప్లిమెంట్ చేయగలుగుతుందని కూడా ఖచ్చితంగా చెప్పగలను.
శ్రీనివాస్ గారు, ఎన్నికల హామీల అమలు అలాగే మాట నిలబెట్టుకోవడంలో చంద్రబాబు ట్రాక్ రికార్డు ఎలా ఉంది? Track record.
ఆంధ్రప్రదేశ్కి 17 మంది ముఖ్యమంత్రులు పనిచేసినట్లయితే 16 మంది ముఖ్యమంత్రులు ఒక ఎత్తు, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఒక ఎత్తు పనిచేశారనేది గత ట్రాక్ రికార్డ్ మనకు తెలుస్తుంది. ఆయన ఏంటంటే రోజుకు 18 గంటలు పనిచేయటమే ఆయన ఇదిగా మనం మీడియాలో కూడా చూసామన్నమాట. 13 డిఎస్సీలు పెట్టినటువంటి ఏకైక ముఖ్యమంత్రి అన్నమాట. ఆయన 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 11 డిఎస్సీలు పెట్టాడు. మొన్న 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 డిఎస్సీలు పెట్టాడు. 13 డిఎస్సీలు ఒక ముఖ్యమంత్రి పెట్టడం దేశంలోనే ఒక రికార్డు. 2.5 లక్షల టీచర్ల ఉద్యోగాలు నియమించిన ఘనత చంద్రబాబుది అనమాట. అంటే ఇప్పుడు సంపద సృష్టి అంటే చంద్రబాబు ఏమీ మ్యాజిక్ చేయడు, చంద్రబాబు ఏమీ పీసీ సర్కార్ కాదు, సంపద ఏమి నోట్లేమి అచ్చు వేయటం ముద్రించడం కాదు. సంపద సృష్టి ఇలా ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం ద్వారా, ఉపాధి కల్పన ద్వారా, తర్వాత కంపెనీలను తీసుకొచ్చి అక్కడ మౌలిక వసతులను పెంచి రోడ్లు వేసి ఆ ప్రాంతంలో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి భూముల ధరలు పెంచడం అన్నమాట. వందలాది ఇంజనీరింగ్ కాలేజీలు స్థాపించి ఇవాళ ఆయన ఇంజనీరింగ్ కాలేజీల్లో చదువుకున్నటువంటి యువత దేశ విదేశాల్లో ఏ విధంగా IT రంగంలో ఇవాళ నిలదొక్కున్నారో చూశామన్నమాట. ఇది సంపద సృష్టి అంటే, ఇది ఉపాధి కల్పన అంటే. మనం చూసాం 5 ఏళ్ళు మొన్న చంద్రబాబు ప్రభుత్వం, ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గత 5 ఏళ్ళు చంద్రబాబు ప్రభుత్వంలో 68,000 కోట్లు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టారండి.
Okay sir.
పోలవరం సహా నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణానికి 68,000 ఖర్చు పెట్టాడంటే అది సంపద సృష్టి. ప్రాజెక్టులు ఆయన కట్టిన ప్రాజెక్టులన్నీ కూడా పాడుపెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది.
Okay sir. Okay sir. Kutumbarao గారు, 2014-19 మధ్య చంద్రబాబు రుణమాఫీ చేసినా కూడా ఎందుకు అది సరిగ్గా ప్రజల్లోకి వెళ్ళలేదు? ఇటీవల జగన్ కూడా చంద్రబాబు రుణమాఫీ చేయలేదు అని విమర్శలు చేశారు. అసలు అప్పుడు ఏం జరిగింది? దాని నుంచి ఎలాంటి పాఠాలు నేర్చుకోవాలి?
చాలా చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే చాలా పాఠాలు కూడా నేర్చుకున్నాం అన్నమాట. ఆ పథకం అమల్లో జరిగిన తప్పులు కానీ, ఏదైతే కనుక ప్రజల ఆశలు నెరవేర్చలేకపోయామో వాటి నుంచి అనమాట. అప్పుడు రుణమాఫీ చేసేటప్పుడు అనమాట యాక్చువల్గా ఎస్ఎల్బిసి నెంబర్స్ ప్రకారం కూడా టోటల్గా ఉన్న రైతుల రుణాలు కేవలం 26,000 కోట్లు. కానీ మిగతా అవసరాలకి తీసుకున్న రుణాలన్నీ కలిపి 87,000 కోట్లు ఉంది. మీరు 87,000 కోట్లు మాఫీ చేస్తారని చెప్పేసి అని ప్రజలకు చెప్పారు, కానీ కేవలం పరిమితం చేస్తున్నారు 26,000 కోట్లకే అని చెప్పేసి అని చాలా ఈ పబ్లిసిటీని అనమాట వైఎస్ఆర్సీపీ చేశారు. అది ఎంతో కొంత ప్రజలు కూడా నమ్మారు. అండ్ ఇంకొకటి, విడతల వారీగా చేయటం ఒక విధంగా తప్పు చేశామా అని కూడా తెలుస్తాం తర్వాత. ఎందుకంటే 50,000 కింద ఉన్న వారందరికీ వన్ టైం సెటిల్మెంట్ చేసి ఆ తర్వాత 1,00,000 రూపాయలు అనమాట విడతలుగానమాట ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వటం అనేది కూడా చాలామందికి నచ్చలేదు, డిలే అయింది. అండ్ మనం లాస్ట్లో చూసాం, నిధులు సమీకరించి ఎలక్షన్స్ ముందు ఇవ్వబోయినా కూడా అనమాట 4, 5 ఇన్స్టాల్మెంట్ అనమాట ఇవ్వలేకపోయాము టైంకి, ఎలక్షన్స్ రావటం మూలాన. అండ్ ఆ తర్వాత నిధులు ఆల్రెడీ పెట్టుంచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అది ఇవ్వకుండా కూడా ఎగ్గొట్టడం కూడా మనం చూసాం. కాబట్టి దాని నుంచి మేము నేర్చుకున్న ప్రధాన పాఠం ఏంటంటే కనుక తక్కువ ఆంక్షలు ఉండాలి అండ్ ఈజీగా అనమాట కమ్యూనికేట్ అయ్యేటట్టు ఉండాలి ప్రజలకు అన్నమాట. ఆ కమ్యూనికేషన్ అనేది కూడా కరెక్ట్గా ఉండాలి.
Okay sir,
అండ్ అమలు చేయగలిగిన హామీ ఇచ్చి దాన్ని అమలు చేస్తేనే నమ్మకం కూడా ఇంకా బాగా పెంచుకోగలుగుతామని. అండ్ కాబట్టి ఈసారి నేను మేనిఫెస్టో కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే కనుక ఖచ్చితంగా ఈ మేనిఫెస్టో ఒక దిక్సూచి అవ్వటమే కాకుండా దేశంలోనే ఒక ట్రెండ్ సెట్టర్గా నిలబడుతుంది అని చెప్పేసి కూడా అనిపిస్తాను.
సరే సార్, ఓకే ఓకే. శ్రీనివాస్ గారు, కూటమి మేనిఫెస్టో మే 13న జరిగే ఎన్నికలపైన ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
ఈరోజు ఎన్డీఏ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తి మీద ఒక పన్నీటి జల్లులాగా ఉంది. మండు టెండల్లో ఇదొక ఒయాసిస్ లాగా మారిందనమాట. ఎందుకంటే ఇవాళ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజల అవసరాలు ఏమాత్రం తీర్చలేకపోయారు. అట్లాగే ప్రజల ఆకాంక్షలని నెరవేర్చలేకపోయారు. అలాంటి పరిస్థితుల్లో ప్రజల ప్రస్తుత అవసరాలు, రాబోయే ఆకాంక్షలు అనే ట్యాగ్ లైన్తో ఇచ్చినటువంటి మేనిఫెస్టో నిజంగా ఒక లైట్ హౌస్గా ఉందన్నమాట. ఇవాళ పోల్చుకుంటున్నారు. ఎందుకంటే 5 ఏళ్ల చంద్రబాబు ప్రభుత్వం ఎలా పనిచేసింది, 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలా పనిచేసింది, ఇవాళ ప్రజల కళ్ళ ముందే ఉంది. ప్రోగ్రెస్ షీట్ నేను ఇస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నాడు. మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి అనే మాటలు కూడా నవ్వుల పాలవుతున్నాయి. ఏ ఇంట్లో మంచి జరిగిందని మేము ఓటేస్తామని ప్రజలే నిలదీస్తున్నటువంటి పరిస్థితి. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి భార్య భారతీ మేడంనే అక్కడ రైతు నిలదీశాడంటే ఆ పాస్ పుస్తకంలో ఫోటో జగన్మోహన్ రెడ్డిది ఎందుకు వేశారమ్మా, నా ఫోటో ఉండాలి అని చెప్పి ఇప్పటికైనా మీ భర్తకి చెప్పి ఆ ఫోటో తీయించమ్మా అని చెప్పారంటే అది ఒక్క ఆ రైతు ఆవేదన కాదు. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇవాళ రైతులందరిలో ఆందోళన. అది Jaganmohan Reddy land grabbing act అని చంద్రబాబు అంటున్నారు.
Okay sir, conclude చేద్దాం.
ఇలాంటి పరిస్థితుల్లో రెండు మేనిఫెస్టోల మధ్య పోలిక నడుస్తోంది. ప్రజలు బేరీజు వేసుకుంటున్నారు.
ఓకే సార్, ఇది ఇవాళ ప్రతిధ్వని.